హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక లక్ష్మి విహారీ ఆఫీస్ కు వెళ్ళగానే చెన్నకేశవులు అల్లుడు ఆఫీసర్స్ అని పరిచయం చేస్తూ ఉంటాడు. విహారీ కూడా హలో అండి అని పలకరిస్తూ ఉంటాడు. లక్ష్మిని చూపిస్తూ సార్ తనే కంపెనీ ఎండి లక్ష్మి అని విహారీ పరిచయం చేస్తూ ఉండగా హలో అండి అని ఆఫీసర్స్ చెప్తూ ఉండగా నమస్కారం అండి అని లక్ష్మి అంటుంది. అంబిక, సహస్ర కూడా అక్కడే ఉంటారు. అందులో ఆఫీసర్స్ లోన్ ప్రపోజల్స్ ని, ఫ్యూచర్ ప్లాన్స్ ని and agreement growth targets, etcetera profit margin మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతూ ఉంటారు. దాంతో లక్ష్మి షూర్ సార్ అని తన బ్యాగ్ లో ప్రజెంటేషన్ కోసం వెతుకుతూ ఉంటుంది. అంతలో సహస్ర తన మనసులో ప్రజెంటేషన్ నువ్వెంత వెతికినా కనబడదు అని అనుకుంటూ ఉంటుంది. అంబిక కూడా ఇప్పుడు ఉంటుంది దీని పని అని మనసులో అనుకుంటూ ఉండగా అంతలో లక్ష్మి కంగారు పడుతూ ప్రజెంటేషన్ కోసం వెతుకుతూ ఉండగా విహారీ దగ్గరికి వెళ్లి లక్ష్మి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ప్రజెంటేషన్ ప్రపోజల్స్ ఉన్న పెన్ డ్రైవ్ కనపడట్లేదు విహారీ గారు అని చెప్తూ లక్ష్మి వెతుక్కుంటూ ఉంటుంది. ఇక అంబిక, సహస్ర ఇద్దరు కూడా లక్ష్మి పరిస్థితి చూసి సంతోషపడుతూ ఉంటారు. విహారీ మాత్రం షాక్ అవుతూ ఉంటాడు.